Janasena అధినేత pawan kalyan శుక్రవారం ఉదయం ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదాపై ప్రెస్ మీట్ పెట్టారు. ఈ సందర్భంగా పవన్ను మీడియా వారు దర్శకుడు ram gopal varma ట్వీట్స్పై ప్రశ్నించారు. దాంతో పవన్ ఒక మాటలో సమాధానం తెలిపాడు. ram gopal varma గురించి ఒకటే మాట చెప్తాను, ఆయన దాదాపు యాభై ఏళ్ళు పైబడ్డ వ్యక్తి. ఆ మధ్యనే పెళ్లి చేసిన కూతురు, పైగా పెళ్ళైన కూతుర్ని పెట్టుకుని పోర్నోగ్రఫీ సినిమాలను కలెక్ట్ చేసుకుంటానని చెప్పిన వ్యక్తి మాటలపై నేను ఏం మాట్లాడగలను? ఒకరోజు నన్ను ఎత్తొచ్చు, ఇంకో రోజు నన్ను తగ్గించొచ్చు. వీళ్ళందరికీ సమాధానం చెప్పుకునే స్థితిలో నేను లేను అని పవన్ సమాధానమిచ్చారు. మరోవైపు ఏపీ ప్రత్యేక హోదాపై బీజేపీ, టీడీపీ ప్రభుత్వాలపై వైఖరిపై ఆగ్రహించాడు. ప్రధాని మోడీ అన్ని విషయాల్లోనూ ఒంటెద్దు పోకడపోతున్నాడని విమర్శించారు. ఈ మూడేళ్లలో ఎప్పుడైనా కానీ ప్రభుత్వాన్ని, కేంద్రాన్ని ఇబ్బంది పెట్టే ప్రశ్నలు అడగలేదని, ఇప్పుడు అడిగితే నీకు ఏం రాజకీయ అనుభవం లేదని అంటున్నారు. ఆనాడు ఆయా పార్టీలకు మద్దతు తెలిపినప్పుడు ఎవరూ నన్ను అనుభవం గురించి అడగలేదని చెప్పుకొచ్చాడు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.